Welcome to Lathas special. నేను ఈరోజు బీఫ్తో ఒక మంచి రెసిపీ చేసి చూపించబోతున్నాను. అది కూడా స్టిక్కీ రైస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. స్టిక్కీ రైస్తో ఒక మంచి రెసిపీ ఉంటుంది. తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి, చివరిలో నేనే చెప్తాను. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ప్యాన్ పెట్టుకొని Avakado oil వేసుకున్నాను. ఇండక్షన్ స్టవ్ మీద చేస్తున్నాను. బీఫ్ పీసెస్ ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ప్రాసెస్ చూస్తే ఈ రెసిపీ పేరేంటో మీకే తెలిసిపోతుంది. అందరూ బాగున్నారు కదా? నేను ఈ రెసిపీ ఆస్ట్రేలియాలో మా గ్రాండ్ సన్ హౌస్లో చేస్తున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని, అది కూడా ఆవకాడో ఆయిలే. గార్లిక్ ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. నెక్స్ట్ ఎల్లో క్యారెట్ వేసుకోవాలి. తర్వాత బేబీ క్యారెట్స్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత క్యాలీఫ్లవర్ యాడ్ చేసుకుని బ్రోకలీ కూడా వేసుకుని చివరిగా బెల్ పెప్పర్ అంటే రెడ్ క్యాప్సికమ్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఒక బౌల్ తీసుకొని Coconut milk, తర్వాత Peanut butter వేసుకోవాలి. Peanut butter 4 స్పూన్స్ వేస్తున్నాను. ఇంకా ఇష్టమైన వాళ్ళు 6 స్పూన్స్ కూడా వేసుకోవచ్చు. తర్వాత సోయా సాస్ యాడ్ చేసుకోవాలి. ఇది Satay sauce కోసం అన్నమాట మనం తయారు చేసుకునేది. Honey కూడా యాడ్ చేసుకోవాలి. చివరిగా Red chilly ఫ్లేక్స్ కూడా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇది Satay sauce అన్నమాట. ఈ సాస్ రెడీ చేసుకుని పక్కన పెట్టుకుందాం. బెల్ పెప్పర్ తప్పించి మిగతావన్నీ కూడా ఆల్రెడీ కుక్డ్ అనమాట. అయితే మనకి మార్కెట్లో ప్యాకెట్స్ దొరుకుతాయి, అందుకని ఎక్కువగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఈ సాస్ యాడ్ చేసుకుని వెజిటేబుల్స్కి బీఫ్ పీసెస్కి బాగా పట్టేలాగా చక్కగా కలుపుకోవాలి. చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఈ రెసిపీ రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు ఈ రెసిపీని స్టిక్కీ రైస్తో సర్వ్ చేసుకుందాం. మోస్ట్ ఫేమస్ రెసిపీ సూషి అనే వాటి కోసం ఈ స్టిక్కీ రైస్ వాడతారనమాట. మరి ఈ Satay Beef recipe మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. బీఫ్ ప్లేస్లో ఇష్టం లేని వాళ్ళు చికెన్ కూడా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు చేసుకుని మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thank you.